నమస్తే. మన తెలుగు సాంప్రదాయానికి గుర్తు వంకి ఉంగరం. ప్రతి పెళ్లిలో పెళ్లి కూతురికి ఈ ఉంగరాన్ని ప్రజెంట్ చేస్తూ ఉంటారు. మన పాతకాలపు డిజైన్స్ కాకుండా ఈ మధ్య చాలా ట్రెండీగా చిన్న చిన్న మార్పులతో చేయించుకుంటూ ఉన్నారు. కానీ వంకీ షేప్ మాత్రం సేమ్ అలాగే క్యారీ అవుతూ ఉంది. ఇది వచ్చేసేసి ఎనిమిది గ్రాముల ఉంగరం, గట్టి చేతతో రూబీస్ అండ్ డైమండ్స్తో రెండిట్లో చేయించుకుంటూ ఉంటారు. ఇది చూడండి, రూబీస్ అండ్ డైమండ్స్. ఈ ఉంగరాలు కూడా నాలుగు గ్రాముల నుంచి ఎనిమిది, ఆరు గ్రాములు అలా కూడా చేయించుకుంటూ ఉంటారు. ఈ రెండు పిక్చర్స్లోవి కొంచెం ట్రెండీ అనమాట. చూడండి, ఇక్కడ హంసలాగా వచ్చి ఫ్రంట్ డిజైన్ చాలా పెద్దగా వచ్చింది, కొంచెం వెయిట్ కూడా ఎక్కువ. నెక్స్ట్ది అయితే చాలా సింపుల్ అండ్ చాలామంది ఎక్కువ ప్రిఫర్ చేసేది ఈ మధ్య ఈ డిజైను. జస్ట్ సింపుల్ డైమండ్ లాగా అనమాట. చాలా చిన్న స్టోన్తో కూడా చేయించుకుంటూ ఉంటారు. ఈ రెండు కొంచెం ట్రెడిషనల్, బట్ పెద్దవాళ్ళు కూడా పాత ఉంగరాల్ని మార్చుకొని ఇలా వంకీ షేప్లోనే మళ్ళీ ఆ ట్రెడిషన్ని పోగొట్టకుండా వాళ్ళకి నచ్చినట్టు మళ్ళీ ఇప్పుడు చేయించుకొని పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. చూడండి, ఈ స్టోన్స్ కూడా కొంచెం కాంబినేషన్ బాగుందన్నమాట. ఇది కూడా చూడండి, green and white stones combination. నెక్స్ట్ది చాలా రేర్గా దొరికిన పిక్ అనమాట. అది పగడంతో చేయించుకున్నారు. ఇది కూడా చూడండి, డైమండ్స్. నెక్స్ట్ అయితే కొంచెం హెవీ లుక్. అది అది ఎవరి ఎవరి ఇష్టాన్ని బట్టి, వాళ్ళకి నచ్చిన డిజైన్ని బట్టి షేప్ అలాగే ఉంచి డిజైన్ చేసుకున్నవి ఇవన్నీ. ఇది ఒక మోడలు. ఇవి కొంచెం హెవీ మోడల్స్ అండి. స్టార్టింగ్ ఫోర్ గ్రామ్స్ నుంచి ఎయిట్ గ్రామ్స్ అలా. ఇది చూడండి, ఇది కూడా ఒక ట్రెండింగ్ మోడలు. డైమండ్స్తోనూ ఉన్నాయి అండ్ వైట్ స్టోన్స్తోనూ కూడా. ఈ రెండు చూడండి. ఇది యాక్చువల్గా పెళ్లి కూతురికి స్టార్టింగ్లో కొంచెం హెవీగా పెట్టాలి అని చెప్పేసేసి కొంతమంది చాలా స్టోన్స్ లేదంటే హెవీ మోడల్స్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. తర్వాత వాళ్ళు మార్చుకుంటూ ఉంటారు, అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. బట్ ఈ మోడల్స్ కూడా చాలా నడుస్తూ ఉన్నాయి ఇప్పటికి కూడా, ఓల్డ్ క్యారీ అవుతూ. ఇది చూడండి, ఈ మోడల్ ఒక ట్రెండీ మోడల్, బట్ అందరికీ నచ్చుతుందో లేదో కానీ కొంతమంది ఇష్టపడుతూ ఉంటారు. ఇదొక మోడలు. ఇది చూడండి, పెళ్లి కూతురు చేతికి వాళ్ళు లక్ష్మీదేవిని ప్రిఫర్ చేసి చేయించుకున్నారు. చాలామంది మధ్యలో లక్ష్మీదేవిని పెట్టి చేయించుకుంటూ ఉంటారు పెళ్లి కూతురుకు పెట్టే వాటిల్లో కొన్ని ఏరియాస్లో. ఇది ఒక డైమండ్ రింగు. ఇది కూడా హెవీ మోడలే, బట్ ఫోర్టీన్ క్యారెట్లో అండ్ సిక్స్టీన్ క్యారెట్స్లో డైమండ్స్ అయితే అలా ప్రిఫర్ చేస్తారు. Thank you.